ఫీజు రీయంబర్స్మెంట్ బకాయిలు ఉంచేసి ఉన్నత చదువులు చదువుతున్న పిల్లలకి ఎంత దారుణంగా ఈ ప్రభుత్వం అన్యాయం చేస్తుంది అనేది మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దాని మీద ప్రశ్నిస్తే దానికి సరైన సమాధానం ప్రభుత్వం నుంచి అయితే రాలేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఫీజు రీయంబర్స్మెంట్ అనేది పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఫీజు చెల్లిస్తూ అది కూడా తల్లుల అకౌంట్ లో వేయడం జరిగింది. ఎందుకు? తల్లిదండ్రులు కాలేజీ యాజమాన్యాన్ని ప్రశ్నించే హక్కు వస్తుంది కాబట్టి ఆ విధంగా వేయడం జరిగింది. దాని వలన వాళ్ళ పిల్లలకి బాగా చదువు చెప్తున్నారా లేదా అని ధైర్యంగా తల్లిదండ్రులు యాజమాన్యాల్ని అడగగలరు. అలాగే ఇరవై మూడు డిసెంబర్ వరకు కూడా ఇవ్వాల్సిన ఫీజు రీయంబర్స్మెంట్ అంతా కూడా ప్రభుత్వం చెల్లించడం జరిగింది గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా. ఇరవై నాలుగు నుంచి ఇరవై నాలుగు జనవరి నుంచి ఇప్పటికి ఆ సంవత్సరం నాలుగు క్వార్టర్స్, ఇప్పుడు ఈ ఇరవై ఐదో సంవత్సరంలో ఒక క్వార్టర్ కి ఇవ్వాల్సిన పెండింగ్ బకాయిల్లో కేవలం ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్లు మాత్రమే ప్రభుత్వం రిలీజ్ చేసింది. మిగతా డబ్బులు ఇవ్వకపోవడం వలన విద్యార్థుల తల్లిదండ్రులు ఫీజులు కట్టలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు సర్టిఫికేట్స్ కావాలన్నా లేదంటే హాల్ టికెట్స్ కావాలన్నా ఫీజులు కడితే గాని ఇవ్వము అని కాలేజీ యాజమాన్యాలు వాళ్ళకి ఇబ్బంది పెట్టే పరిస్థితి నెలకొనుంది. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో ఇదే గవర్నమెంట్, తెలుగుదేశం గవర్నమెంట్ అధికారంలో ఉండేప్పుడు వాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో వెళ్లిపోయాక కొత్త గవర్నమెంట్ వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారు పదిహేడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు బకాయిలు పెట్టడం జరిగింది. ఆ బకాయిల్ని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక చెల్లించడం జరిగింది. మేము ఈ ప్రభుత్వాన్ని కోరుకోవడం జరిగింది, ఖచ్చితంగా ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలి, పిల్లల తాలూకా విద్యార్థుల తాలూకా చదువుకి ఆటంకం లేకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది అని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది.